రాష్ట్రంపై భానుడు నిప్పులు కురిపిస్తున్నాడు. సూర్యప్రతాపంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఓవైపు ఎండవేడిమి, మరోవైపు ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఉదయం ఏడు గంటల నుంచే ఎండ తీవ్రతకు జనం బయటికి రావాలంటేనే జంకుతున్నారు. ఉదయం పది గంటల నుంచే మొదలవుతున్న వడగాలుల తీవ్రత సాయంత్రం నాలుగున్నర దాటినా తగ్గడం లేదు. వృద్ధులు, చిన్నారులు ఎండవేడిమిని తట్టుకోలేకపోతున్నారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. నల్గొండ జిల్లా నాంపల్లి, సూర్యాపేట జిల్లా పెన్పహాడ్లో నలభై నాలుగు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ముప్పై రెండు జిల్లాల్లోనూ నలభై రెండు డిగ్రీలకు పైగా మండుతున్న ఎండలు టారెత్తిస్తున్నాయి. మండుతున్న ఎండల దృష్ట్యా ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని, ఒకవేళ వెళ్లాల్సి వస్తే వదులుగా ఉండే కాటన్ దుస్తులు, పండ్లు, చెరుకు రసాల్లాంటి ద్రవాణాలు తీసుకోవాలని పేర్కొన్నారు. అతిగా మద్యం, టీ తీసుకోవడం మంచిది కాదని అభిప్రాయపడుతున్నారు.